హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు గులాబీ మొక్క గురించి వీడియో అండి. ఇప్పుడు వింటర్ కాబట్టి గులాబీల సీజన్ స్టార్ట్ అయిపోయింది. గులాబీ పువ్వులను ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు కదా. అక్టోబర్ నుండి మార్చ్, ఏప్రిల్ వరకు గులాబీల్లో కొత్త చిగుర్లు వచ్చి ఎక్కువ పువ్వులు, పెద్ద సైజులో పువ్వులు పూసే సమయం. ఈ వీడియోలో మీకు 5 ముఖ్యమైన చిట్కాలు, 5 ఇంపార్టెంట్ టిప్స్ చెప్తాను. ఆ టిప్స్ కనుక మీరు పాటించినట్లయితే మీ గులాబీ మొక్కలో కొత్త చిగుర్లు, కొమ్మలు ఎక్కువ వస్తాయి. వచ్చిన ప్రతి కొమ్మకి మొగ్గలు ఖచ్చితంగా వస్తాయి. గుత్తుల గులాబీలు అయితే ఇలా గుత్తులుగా పువ్వులు పూస్తాయి. ఈ వీడియో కంప్లీట్గా చూస్తే మీరు గులాబీ మొక్కను పెంచడంలో ఎక్కడ ఫెయిల్ అవుతున్నారు, కొత్త చిగుర్లు మొగ్గలు ఎందుకు రావట్లేదు, మొక్క సడన్గా డల్ అయిపోయి ఎందుకు చనిపోతుంది, ఈ విషయాలన్నీ క్లారిటీగా తెలుస్తాయి. పువ్వులు గుత్తులు గుత్తులుగా పూయడానికి 2 రకాల ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ కూడా చెప్తాను. ఇంట్లోనే వాటిని మీరు సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నుండి మీకు గులాబీ మొక్క కేర్ గురించి వింటర్ అయ్యే వరకు, గులాబీల సీజన్ పూర్తయ్యే వరకు ప్రతి 10 రోజులకు ఒకసారి లేదా 15 రోజులకు ఒకసారి గులాబీల గురించి వీడియో వస్తుంది. రోజ్ ప్లాంట్ సిరీస్ స్టార్ట్ చేస్తున్నాను. ఒక్కో దాంట్లో ఒక్కో రకమైన ఫెర్టిలైజర్స్ చూపిస్తాను. మీ అవైలబిలిటీని బట్టి, మీ వీలుని బట్టి మీరు ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దాం. Let's get started. First tip ఏంటంటే, గులాబీ మొక్కకు మీరు సరైన సమయంలో ప్రూనింగ్ చేయాలి. ఈ పాటికే మీరు గులాబీ మొక్కకు ప్రూనింగ్ చేసి ఉంటే కనుక కొత్త చిగుర్లు రావడం మొదలైపోతుంది. వర్షాలు పడడం తగ్గిపోయాకే ప్రూనింగ్ చేయాలని మీకు లాస్ట్ రోజు వీడియోలో చెప్పాను కదా. ఇప్పుడు ప్రజెంట్ మా సైడ్ వర్షాలు పడడం తగ్గాయి. ఈ మొక్కకు ప్రూనింగ్ చేసి చూపిస్తాను చూడండి. పువ్వులు పూసి చాలా వరకు వాడిపోయి ఉన్నాయి కదా, కొన్ని మొగ్గలు కూడా ఉన్నాయి. ఇది ఎల్లో బటన్ రోజ్ అండి. ఎండిపోయిన పువ్వులను ఇలా కింద వరకు కట్ చేస్తున్నాను. అక్టోబర్లో మీరు గులాబీ మొక్కకు ప్రూనింగ్ చేయాలి. వచ్చే కొమ్మలు బలంగా రావడానికి నేను 2 ఆకుల కింద వరకు ఇలా కట్ చేసి ప్రూనింగ్ చేస్తున్నాను. ఈ మొక్కకు లైట్గా త్రిప్స్ అటాక్ అయింది చూసారా. 1 మంత్ నుండి నేను ఎటువంటి ఇన్సెక్టిసైడ్, పెస్టిసైడ్ స్ప్రే చేయలేదు, అందుకే త్రిప్స్ అటాక్ అయింది. కొద్దిగా మొగ్గలు నల్లగా ఉన్నాయి చూసారా. మొత్తం ప్లాంట్ అంతా కూడా ప్రూనింగ్ చేసేస్తున్నాను. బాగా నల్లగా ఉన్న మొగ్గలు కూడా కట్ చేస్తున్నాను. ఈ త్రిప్స్ అటాక్ పోవడానికి ఏం స్ప్రే చేయాలో ఫర్దర్గా వీడియోలో చెప్తాను, చూస్తుండండి. ప్రూనింగ్ అయితే చేసేసాం కదా. కట్ చేసిన చోట ఫంగస్ రాకుండా, డైబ్యాక్ ప్రాబ్లం రాకుండా ఉండడానికి ఇప్పుడు నేను చెప్పే టిప్ పాటించండి. సెకండ్ టిప్ ఏంటంటే, కట్ చేసిన పోర్షన్ దగ్గర సీల్ చేయాలి. కొద్దిగా ఒక అర చెంచా పసుపు, టర్మరిక్ పౌడర్ తీసుకోండి.
ఇప్పుడు ఇందులో ఒక 5-6 చుక్కలు ఆవ నూనె ఉంటే అది కలపండి. మస్టర్డ్ ఆయిల్, ఆవ నూనె లేకపోతే కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్ తీసుకున్నా పర్వాలేదు. నేను అర చెంచా పసుపులో 6 చుక్కలు ఆవ నూనెను కలిపి పేస్ట్ లాగా చేసి కట్ చేసిన చోట ఇలా రాసి సీల్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల డైబ్యాక్ ప్రాబ్లం రాదండి. పసుపు ఫంగస్ రాకుండా హెల్ప్ చేస్తుంది. ఇలా మీరు ప్రూనింగ్ చేసిన తర్వాత ఈ విధంగా గులాబీ మొక్కలన్నింటికి చేయండి. ఈ మొక్క చూడండి, ఈ మొక్కకు నేను ప్రూనింగ్ చేసి వారం పైనే అయింది. సేమ్ అలాగే పసుపు ఆవు నూనె రాసి కట్ చేసిన చోట సీల్ చేశాను. కొత్త చిగుర్లు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. డైబ్యాక్ కూడా రాలేదు. డైబ్యాక్ అంటే ఫంగస్ వల్ల మనం కట్ చేసిన చోట నుండి నల్లగా మారడం మొదలయ్యి మొక్కంతా స్ప్రెడ్ అయిపోతుంది, మొక్క చనిపోతుంది. ఇప్పుడు ఇలా ప్రూనింగ్ చేసిన వారం రోజులకు కొత్త చిగుళ్ళు రావడం మొదలయ్యాక మనం ఏం చేయాలంటే, థర్డ్ టిప్, పాత ఆకులను ఇలా చేత్తో తీసేయండి. కొత్త చిగుర్లు వస్తున్నాయి కదా, ఆ ప్లేస్లో ఉన్న పాత ఆకులను మనం చేత్తో తీసేయాలి. బాగా పాతగా ఉన్న ఆకులన్నీ తీసేయండి. ఇలా చేయడం వల్ల వచ్చే కొత్త చిగుర్లు బలంగా ఆరోగ్యంగా వస్తాయి. ఎటువంటి ఇన్సెక్ట్స్, పెస్ట్ ఇన్ఫెక్షన్ కొత్త చిగుర్లకు సోకదు. ఇలా పాత ఆకులన్నీ తీసేయడం వల్ల పాత ఆకులకు ఏమైనా డిసీజెస్ ఉన్నా, ఇన్సెక్ట్స్ ఉన్నా అవి కొత్త చిగుర్లకు స్ప్రెడ్ అవ్వదు. ఇలా చేయడం వల్ల కొత్త చిగుర్లు తొందరగా వస్తాయి, తొందరగా పెరుగుతాయి. ఫోర్త్ టిప్ ఏంటంటే, ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కొత్త చిగుర్లు వచ్చే సమయంలో స్టార్టింగ్ స్టేజ్లో 2 రోజులకు ఒకసారి మొక్క మీద నార్మల్ వాటర్తో మిస్టింగ్ చేయండి. మిస్టింగ్ అంటే వాటర్ స్ప్రే చేయాలి. ప్లెయిన్ వాటర్, నార్మల్ వాటర్తో వాటర్ స్ప్రే చేయాలి. అలా చేస్తే కొత్త చిగుర్లకు మాయిశ్చర్ బాగా అంది గ్రోత్ ఫాస్ట్గా వస్తుంది. అదేవిధంగా వారానికి లేదా 10 రోజులకు ఒకసారి వాటర్లో మీరు ఈ HPM super సొనాటాని 1 ml 1 litre వాటర్లో కలిపి మొక్క మీద కొత్త చిగుర్లు మొగ్గలు వచ్చే సమయంలో స్ప్రే చేయండి. ఇందాక చూసారు కదా, ఎల్లో కలర్ బటన్ రోజ్కి మొగ్గలు నల్లగా మారుతున్నాయి. త్రిప్స్ అటాక్ అని చెప్పాను కదా, ఈ స్ప్రే నేను నెల రోజుల నుండి చేయకపోవడం వల్ల అలా జరిగింది. 10 రోజులకు ఒకసారి ఖచ్చితంగా మీరు ఈ HPM super సొనాటాని గులాబీ మొక్కకు ప్రూనింగ్ చేశాక కొత్త చిగుర్లు రావడం మొదలయ్యాక మొగ్గలు కాస్త పెద్ద సైజులో వచ్చే వరకు 10 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తూ ఉండాలి. ఈ HPM super Sonata organic ఇన్సెక్టిసైడే అండి. గ్రోత్ ప్రమోటర్ కూడా గులాబీలకు చాలా బాగా పనిచేస్తుంది. కొత్త చిగుర్లు బాగా వస్తాయి, హెల్దీగా వస్తాయి. ఇది ఒక్కటి ఉంటే చాలండి, ఏ డిసీజెస్ కూడా రావు. Spider mites, thrips, leaf curl, aphids వీటన్నింటికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది. 1 ml 1 litre వాటర్లో కలిపి స్ప్రే చేసుకోండి.
ఈ 4 టిప్స్ పాటించండి. దాంతోపాటు ఇప్పుడు ముఖ్యమైన 5th tip ఏంటంటే ఫెర్టిలైజర్. ప్రూనింగ్ చేసిన మొక్కకు మనం ఫెర్టిలైజర్స్ ఇస్తేనే వచ్చే ప్రతి కొమ్మకు మొగ్గలు వస్తాయి. ఇది ఒక మంచి న్యాచురల్ ఫెర్టిలైజర్ అండి. న్యాచురల్ రూటింగ్ హార్మోన్గా కూడా పనిచేస్తుంది. అందరింట్లో అలోవెరా కలబంద మొక్క ఉంటుంది కదా, ఈ ఫెర్టిలైజర్ తయారు చేయడానికి ఒక అలోవెరా ముక్కను తీసుకోండి, ఒక రెమ్మను తీసుకోండి ఈ సైజులో. వీటిని ముక్కలుగా కట్ చేసి మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేయాలి. అలోవెరా పేస్ట్ వల్ల గులాబీ మొక్కలకు చాలా మంచి యూజ్ అండి. ఇది ఇవ్వడం వల్ల గులాబీ మొక్కలో వేర్లు బాగా వస్తాయి, రూటింగ్ హార్మోన్ లాగా పనిచేస్తుంది. ఈ పేస్ట్లో నుండి సగం పేస్ట్ని తీసుకోండి. ఇప్పుడు చెప్పేది ఫెర్టిలైజర్ 1. సగం అలోవెరా పేస్ట్లో అర లీటర్ వరకు నీళ్లు, నార్మల్ వాటర్ పోయండి. ఇప్పుడు ఇందులో నైట్రోజన్ ఎక్కువ ఉండే ఎరువును కలపాలి. కొత్త చిగుర్లు ఆకులు మంచిగా రావాలంటే నైట్రోజన్ మొక్కకు అందించాలి కదా. ఇది కాఫీ పౌడర్ అండి. మన ఇంట్లో ఖచ్చితంగా కాఫీ పౌడర్ ఉంటుంది కదా, అది అర చెంచా ఇందులో కలపండి. కాఫీ పౌడర్ని గులాబీ మొక్క ఉండే కుండీలో ఇవ్వడం వల్ల మట్టి ఎసిడిక్గా ఉంటుంది. ఎసిడిక్ సాయిల్ అంటే గులాబీలకు చాలా ఇష్టం. మట్టి ఎసిడిక్ నేచర్లో ఉంటేనే మొక్క మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ అన్నీ బాగా తీసుకుని గ్రో అవుతుంది. పైగా కాఫీ పొడిలో నైట్రోజన్ కూడా ఎక్కువ ఉంటుంది, కొత్త చిగుర్లు ఎక్కువ వస్తాయి. ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్ని మీరు 15 రోజులకు ఒకసారి గులాబీ మొక్కకు ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ఫెర్టిలైజర్ 2 చెప్తాను. ఇందాక మిగిలిన అలోవెరా పేస్ట్ని తీసుకోండి. సేమ్ ఇందాకలాగే అర లీటర్ వాటర్ని కలపండి. తర్వాత ఇది టీ పొడి. టీ పొడిలో కూడా సేమ్ కాఫీ పొడిలో ఉన్నట్లే నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది. అలాగే సాయిల్ని ఎసిడిక్ మీడియంలో ఉంచుతుంది. ఒక అర చెంచా టీ పొడిని మీరు ఇందులో వేయండి. బాగా కలిపి ఈ లిక్విడ్ని మీరు గులాబీ మొక్కకు ప్రూనింగ్ చేశాక, కొత్త చిగుళ్ళు స్టార్ట్ అయ్యాక 15 రోజులకు ఒకసారి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రెండు ఫెర్టిలైజర్స్ కూడా ప్రిపేర్ చేయడం చాలా ఈజీ. పైన చెప్పిన రెండు ఫెర్టిలైజర్స్లో ఏదో ఒకటి మాత్రమే ఇవ్వాలి 15 రోజులకు ఒకసారి. చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయ్యి గులాబీ మొక్కకు నేను చెప్పే ఫెర్టిలైజర్స్లో ఏదో ఒకటి 15 రోజులకు ఒకసారి ఇచ్చారంటే గుత్తులు గుత్తులుగా గులాబీ పువ్వులు వింటర్ సీజన్ అంతా పూస్తాయి. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.